హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రబలుతున్న అనేక రకాల రుగ్మతలను చూసి కలియుగం చరమాంకంలోకి వచ్చిందని చాలామంది అభిప్రాయపడుతుంటారు. కానీ అది వాస్తవం కాదు. హిందూ ధర్మంలో సూర్య సిద్ధాంతంలో వివరించినట్టు కలియుగం ఆరంభమై ఎక్కువ కాలం కాలేదు. ఇది కలియుగం యొక్క ఆరంభం మాత్రమే. కలియుగం అంతమవటానికి ఇంకా చాలా సమయం ఉంది. కలియుగం ఎలా ఆరంభమైంది? మహాభారతం, మనుస్మృతి, విష్ణు స్మృతి, సూర్య సిద్ధాంతం ఆధారంగా తెలుసుకునేందుకు ప్రయత్నిస్తే కలియుగం ఆరంభం గురించి మనకు మరింత బాగా తెలుస్తుంది. కలియుగం ఆరంభంతో సంబంధించి ఉన్న అనేక కథనాలు మనకు తెలుస్తాయి. ఇందులో బహు ప్రాచుర్యంలో ఉన్న కథ ప్రకారం ఒక రాజు చేసిన పొరపాటు వల్ల కలియుగం ఆరంభమవుతుంది. ఏ తప్పు కారణంగా కలియుగం భూమి మీద మొదలైందో తెలుసుకుందాము. ఈరోజు ఈ వీడియోలో ఈ అంశానికి సంబంధించిన విశేషాలు వివరంగా తెలుసుకుందాము. మహాభారతం సమాప్తమయ్యే సమయంలోనే ద్వాపర యుగం సమాప్తమయ్యే సమయం కూడా ఆసన్నమైంది. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు తమ ధర్మం నెరవేర్చి వైకుంఠధామం వెళ్ళిపోయారు. యుద్ధం, హింస తర్వాత పాండవులు కూడా భూమి మీద ఉండేందుకు ఇష్టపడలేదు. మోక్ష మార్గంలో వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ధర్మరాజు తన రాజబాధ్యతలన్నీ అర్జునుడి కుమారుడు అభిమన్యుడు మరియు ఉత్తర కుమారుడు పరీక్షిత్తుకు అప్పజెప్పేస్తాడు. పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల వైపు పయనమవుతారు. ఆ తర్వాత భూమి మీద రాజు పరీక్షిత్తు, కృష్ణ భగవానుడు, విదూషకుడు, లక్ష్మి, భీష్ముడు, విదురుడు లాంటి వారి ఆశీస్సులతో రాజ్యపాలన సాగిస్తూ ఉంటాడు. ప్రజలకు మంచి పరిపాలన అందించేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత లేగదూడ రూపంలో భూదేవి ఒక చెరువు ఒడ్డున కూర్చుని రాజ్యంలో పరిపాలన ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఆవు రూపంలో కూర్చున్న భూదేవి కళ్ళల్లో నుండి కన్నీరు కారుతూ కనిపిస్తుంది. తన పక్కనే ఉన్న ధర్మం భూమాత దుఃఖానికి కారణం ఏంటి అని అడుగుతుంది. నీవు ఇప్పుడు ఒక కాలుని కోల్పోయావు కాబట్టి బాధపడుతున్నావా అని అడుగుతుంది. అప్పుడు భూదేవి, మిత్రమా, మీకు తెలియందేముంది? సత్యము, మిత్రుత్వము, త్యాగము, దయ, క్షమ, శాస్త్రము, ఆలోచన, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, కోమలత్వము, ధైర్యము ఇవన్నీ నా ఆభరణాలుగా సౌభాగ్యంగా ఉండేది. శ్రీకృష్ణుడి దయ నా మీద ఉండేది. కానీ ఇప్పుడు నేను ఆ సౌభాగ్యాన్ని పోగొట్టుకున్నాను అని వాపోతుంది. అప్పుడే అసురుడి రూపంలో కలియుగం అక్కడికి వస్తుంది. ఆవు రూపంలో, దూడ రూపంలో ఉన్న భూమిని, ధర్మాన్ని చంపేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయంలో రాజు పరీక్షిత్తు అదే దారిలో వెడుతూ ఉంటాడు. ఆ దృశ్యాన్ని చూసి కలియుగాన్ని చాలా కోపడతాడు. అంతేకాకుండా అతను చేసిన తప్పుకు కోపోద్రిక్తుడై తన ఒడిలో ఉన్న చాకును తీసి అసుర రూపంలో ఉన్న కలియుగ రాజును చంపేందుకు ప్రయత్నిస్తాడు. కలియుగ రాజు భయంతో వణికిపోయి తన నిజ రూపంలో ప్రత్యక్షమవుతాడు. క్షమించమని అడుగుతాడు. రాజు పరీక్షిత్తు కూడా క్షమించమని అడిగిన కలియుగ రాజు పట్ల దయగా వ్యవహరిస్తాడు. నీ తప్పును క్షమిస్తాను, వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు కలియుగుడు, రాజా, మీ పరిపాలన అంతటా ఉంది. మీ పరిపాలన సాగిన చోట నాకు పని లేదు. ధర్మం, సత్యం, న్యాయం, మంచితనం అంతటా వెల్లివిరుస్తోంది. నన్ను ఎక్కడ ఉండమంటారు అని ప్రార్థిస్తాడు. ఈ మాట విన్న పరీక్షిత్తు బాగా ఆలోచించి ఎక్కడైనా స్వర్ణం రూపంలో ఐదు చోట్ల ఉండేందుకు అనుమతిస్తాడు. వెంటనే అక్కడి నుండి మాయమైపోయి అదృశ్య రూపంలో రాజ పరీక్షిత్తు తల మీద ఉన్న బంగారు కిరీటంలో పరకాయ ప్రవేశం చేస్తాడు. ఈ విధంగా భూమి మీద కలియుగం ఆరంభమవుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం పాలకులు చాలా అరాచకంగా ప్రజల పట్ల వ్యవహరిస్తారు. తమకు ఇష్టమొచ్చిన రీతిలో పన్నులు వసూలు చేస్తూ ఉంటారు. పాలకులు తమ రాజ్యంలో తమ పాలనతో ధర్మం, నమ్మకం బదులు భయాన్ని కలిగిస్తారు. బతుకు తెరువు కోసం భారీ సంఖ్యలో వలసలు మొదలవుతాయి. తక్కువ ఖర్చుతో బతికేందుకు జనం స్వస్థలాలు కూడా వదిలేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతారు. ధర్మం నశిస్తుంది. అవినీతి, లంచగొండితనం, దురాలోచనలు మొదలవుతాయి. ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా ఇతరులను చంపుతారు. ఎలాంటి పాపభీతి లేకుండా హత్యలకు పాల్పడతారు. సంభోగమే జీవితంలో అత్యంత విలువైనదిగా మారిపోతుంది. చాలా వేగంగా ప్రమాణాలు చేస్తారు. అంతే వేగంగా చేసిన ప్రమాణాలను మరిచిపోతారు. గురువుల్ని గౌరవించడం కూడా ఉండదు. ధూమపానం, మద్యపానం లాంటి వ్యసనాలకు బానిసలు అవుతారు. బ్రాహ్మణులు జ్ఞానంతో ఉండరు. క్షత్రియుల శౌర్యం కూడా అంతరించి పోతుంది. వైశ్యులు తమ వ్యాపారంలో నిజాయితీగా ఉండరు. అన్ని రకాల అవలక్షణాలతో నిండిన కలియుగానికి తప్పుడు పనులు చేసే మానవ సమాజం మొత్తం బాధ్యత వహించాల్సి ఉంటుంది. అకారణంగా హత్యలు చేస్తారు. ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తారు. తమ కన్నబిడ్డలే అమ్మా నాన్నల్ని ఇంటి నుండి తరిమేస్తారు. డబ్బు కోసం భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకుంటారు. ఆ డబ్బు కోసమే తమకు ప్రియమైన వారిని చంపేందుకు కూడా వెనుకాడరు. మంచితనంతో బతికే వారికి వారి మంచితనమే బలహీనతగా మారుతుంది. మనుషుల తీరులో చాలా మార్పులు కనిపిస్తాయి. మనుషులకు మతం, యథార్థం, సహనం, శుభ్రత, దయ, ఆయుష్, శారీరక శక్తి, జ్ఞాపక శక్తి వంటివి అన్నీ రోజు రోజుకు తగ్గిపోతుంటాయి. ఇవన్నీ కలియుగాన్ని సూచించే పరిణామాలు. కలియుగంలో ఎక్కువగా సంపదకే ప్రాధాన్యత ఉంటుంది. సత్ప్రవర్తన, మంచి గుణాల కంటే సంపదకే ఎక్కువ విలువ ఇస్తారు. సంపన్నులే న్యాయం, చట్టాన్ని నడిపిస్తారు. స్త్రీ పురుషులు కలిసి ఉండేది కేవలం మిడిమిడి ఆకర్షణతోనే. ఎలాంటి ప్రేమానురాగాలు వాళ్ళ మధ్య ఉండవు. వ్యాపారాల్లో అన్యాయం రాజ్యమేలుతుంది. టాలెంట్కి, సాహసాలకు, తెలివితేటలకు విలువ ఉండదు. వ్యాపారంలో విజయం కేవలం వంచనతోనే సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక స్థానాల్లో కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. భక్తులు ఒక మార్గం నుండి మరొక వైపు మారుతూ ఉంటారు. గారడి విద్యలు బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళని ప్రజలు ఎక్కువగా నమ్ముతారు, విలువ ఇస్తారు. డబ్బు లేని వాళ్ళను హీనంగా చూస్తారు. కపట నాటకంతో ప్రవర్తించే వాళ్ళని ధర్మాత్ములుగా భావిస్తారు. కేవలం మాట ఒప్పందంతోనే పెళ్లిళ్ళు కుదురుతాయి. జీవితంలో ఎలాంటి లక్ష్యం ఉండదు. కేవలం కడుపు నింపుకోవడమే ప్రధానంగా భావిస్తారు. ధైర్యవంతుల్ని నమ్మకస్తుడిగా అంగీకరిస్తారు. కుటుంబ బాధ్యతను తీసుకునే వ్యక్తిని మాత్రమే మనిషిగా చూస్తారు. యుగ చక్రాల గురించి మీకు తెలిసే ఉంటుంది. ఒక్కో యుగం లక్షల సంవత్సరాలు కొనసాగుతుంది. ఒక యుగం ఒక చక్రంతో సమానం. సమయానుకూలంగా ఒక యుగం అంతమైపోతుంది, మరో కొత్త యుగం మొదలవుతుంది. పురాణాల ఆధారంగా సత్యయుగం దాదాపు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కొనసాగుతుంది. కాలచక్రం ప్రకారం కలియుగమే చివరి యుగం, అంటే కలి యొక్క ఆయుష్ అని అర్థం. అంధకార యుగం, దుఃఖకాలం, కొట్లాటల కాలం. కలియుగంలోని పరిస్థితులు అన్నీ మనకు ఎప్పుడు వర్తమానంలో కనిపిస్తున్నవి. పురాణ గ్రంథాల్లో ఈ యుగాంతం గురించి అనేక విషయాలు వివరంగా వ్రాసి ఉన్నాయి. గీతోపదేశంలో కూడా కలియుగ ఆరంభం, అంతం గురించి వర్ణన ఉంటుంది. శివునికి విష్ణుమూర్తి ఈ సంసార బాధ్యతలు అప్పజెప్పి గీత పురాణంలో స్వయంగా విష్ణుమూర్తి కలియుగ ఆరంభం, అంతం గురించి తెలియజేస్తాడు. ఈ సంసార సమస్యలకు ఒక మహిళే కారణమని వివరిస్తాడు. కలియుగం ఆరంభం గురించి కొన్ని సంకేతాలను కూడా తెలియజేస్తాడు. ఒక మహిళ అందం కోసం తన జుట్టును కత్తిరించుకున్నప్పుడు, ఒక కొడుకు తన తండ్రి మీద చెయ్యి ఎత్తినప్పుడు, అన్ని వైపులా అబద్ధాలే రాజ్యమేలుతున్నప్పుడు, సత్యానికి ఎలాంటి స్థానం లేనప్పుడు, మహిళలు ఇంట్లోనే సురక్షితంగా లేనప్పుడు, మనుషుల్లో భయం పోయినప్పుడు, అకాల మరణాలు సంభవించినప్పుడు కలియుగ రాజు మన ఇంటి గుమ్మం ముందు నిలబడినట్లే భావించాలి. ఇలాంటి సంఘటనలు అన్నీ మన జీవితంలో కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. వీటి అర్థం, వీటి పరాకాష్ఠగా మరిన్ని విధ్వంస సంఘటనలు మన జీవితంలో ఎదురుకానున్నాయి. ధర్మం రాజ్యమేలుతున్న చోట కలియుగం ఎందుకు వచ్చింది? ఆర్యభట్ట తన ఆర్యభట్టియంలో ఈ విషయం గురించి ప్రస్తావించారు. అతను పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కలియుగం మూడు వేల ఆరు వందల సంవత్సరంలో ఉంది. మధ్యకాలంలోని జ్యోతిష్కుల లెక్కల ప్రకారం సూర్యుడు చంద్రుడితో సహా అన్ని గ్రహాలతో కలిపి చైత్ర శుక్ల ఆదివారం సూర్యదేవ సమయంతో ఈ కలియుగం ఆరంభం అవుతుంది. ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై ఆరు వేల సంవత్సరాలు కొనసాగుతోంది. ప్రస్తుతం కలియుగం ప్రథమార్థంలోనే ఉన్నాము. కలియుగం పూర్వం మూడు వేల ఒక వంద రెండవ సంవత్సరంలో మొదలైంది. కుజుడు, బుధుడు, శుక్రుడు, బృహస్పతి, శని గ్రహాలు మేషరాశిలో సున్నా డిగ్రీలకు చేరుకున్నాయి. ఈ లెక్క ప్రకారం ఒక వెయ్యి ఇరవై రెండు సంవత్సరాల కలియుగం పూర్తయింది. ఇంకా మిగిలిన కాలమంతా ఇంకా కలియుగమే నడవాల్సిందే. శ్రీమద్ భాగవత పురాణంలో కూడా కలియుగ ప్రస్తావన ఉంది. కలియుగం దేవతల ఆయువుతో కూడా లెక్కిస్తారు. దేవతల కృతాయుగం, దేవతల త్రేతాయుగం, దేవతల ద్వాపరయుగం, దేవతల కలియుగం. ఈ దేవతల కలియుగ ప్రమాణమైన నాలుగు లక్షల ముప్పై ఆరు వేల సంవత్సరాల్ని మన భూలోక కలియుగ ప్రమాణంగా స్వీకరించాలి. అలాగే ఒక్కో కాలం మనిషి రూపం ఒక్కోలాగా మారుతుంది. సత్యయుగంలో మనిషి ఎత్తు ముప్పై రెండు అడుగులు. పుణ్యం పూర్తి స్థాయిలో ఉండి పాపం అస్సలే ఉండదు. త్రేతాయుగంలో మనిషి ఎత్తు ఇరవై ఒక్కటి అడుగులు. ఈ కాలంలో పుణ్యం డెబ్బై ఐదు శాతం, పాపం ఇరవై ఐదు శాతం ఉంటుంది. ద్వాపరయుగంలో మనిషి ఎత్తు పదకొండు అడుగులు. ఈ కాలంలో పుణ్యం యాభై శాతం, పాపం యాభై శాతం ఉంటుంది. కలియుగంలో మనిషి ఎత్తు ఐదు అడుగుల ఐదు అంగుళాలు. పుణ్యం ఇరవై ఐదు శాతం, పాపం డెబ్బై ఐదు శాతం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.